Welcome to my channel Kaustubham. విలువలు లేని చోట విలువల కొరకు ప్రయత్నించటము ఉన్న విలువను కోల్పోవటమే అవుతుంది. ప్రశ్నించే గొంతు లేకపోతే ప్రతివాడు మనలను శాసించేవాడు అవుతాడు. ఏది శాశ్వతం? నీ వెనుక ఉన్న డబ్బా? నీ ముఖానికున్న అందమా? నీతో ఉన్న అధికారమా? అసలు నీవే ఈ భూమి మీద శాశ్వతం కాదు. ఇవన్నీ నీవెలా శాశ్వతమవుతాయి? ఒంటరిగా తల్లి గర్భం నుంచి వచ్చావు, ఒంటరిగా భూగర్భంలోకి పోతావు. ఇదే శాశ్వతం సుమా. గెలవలేకపోవటము ఓటమి కాదు, మరలా ప్రయత్నించకపోవటమే ఓటమి. చిరునవ్వు, మౌనం రెండు గొప్ప ఆయుధాలు. చిరునవ్వుతో చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు. మౌనంతో చాలా సమస్యలు రాకుండా చూసుకోనవచ్చు. చేసే పనిలో సంతోషాన్ని వెతుక్కోండి. డబ్బు తానుగా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికే వస్తుంది. మంచితనానికి మించిన మతమే లేదు. మంచి పుస్తకాలు ప్రపంచపు అందాన్ని చూడగలిగే కన్నులు. మనిషి మనస్సును ఎంత అదుపులో పెట్టుకోగలిగితే అంత గొప్పవాడు అవుతాడు. మనిషికి నాలుక ఒకటే, చెవులు మాత్రం రెండు. దీని అర్థము తక్కువగా మాట్లాడు, ఎక్కువగా విను అని. Thanks for watching. Like, share and subscribe my channel.